జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మూడు రాజకీయ పార్టీలకు చాలా కీలకంగా మారింది. ఓటర్ నాడైతే ఏ పార్టీకి అంతు చిక్కడం లేదు. నెక్ టు నెక్ ఫైట్, ఎలాగైనా గెలవాలి మూడు రాజకీయ పార్టీలు. కాంగ్రెస్ పార్టీ అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. బీఆర్ఎస్ పార్టీ అయితే ఎలాగైనా తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలనుకుంటుంది. ఇక బీజేపీ అయితే ఇక్కడ గెలిచి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చూపాలని చాలా ఉబలాట పడుతుంది. ఎవరు ఎక్కడ తమ వ్యూహాలకు తగ్గించుకోవడం లేదు. బీజేపీ మొత్తం యూపీ తరహా ప్రచారంలో చాలా సీరియస్గా ప్రచారం చేసుకుంటుంది. మొత్తం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉంది, ఇందులో ఏడు సెగ్మెంట్లు ఉన్నాయి, డివిజన్లు ఉన్నాయి. ఈ ఏడు డివిజన్లను డెబ్బై ఎనిమిది శక్తి స్థలాలుగా విభజించుకుని ప్రచార హోరు కొనసాగిస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇక బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగడుతూ వృద్ధులకు పెన్షన్, అలాగే మహిళలకు యువ ఇస్తామన్న ప్రామిస్, తులం బంగారం, షాదీ ముబారక్ ఇలాంటి అంశాల్ని ప్రస్తావిస్తూ బీఆర్ఎస్ పార్టీ తన ప్రచారాన్ని కొనసాగిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని అమలు చేయడంలో వైఫల్యం చెందింది అంటూ బీఆర్ఎస్ దూకుడుగా వ్యవహరిస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఎక్కడా తగ్గడం లేదు, ప్రతి డివిజన్కు స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఇన్ఛార్జ్గా ఉన్నారు. అలాగే డిప్యూటీ సీఎంను భట్టి విక్రమార్కను ఇక్కడ ఎన్నికల్లో గెలిపించే బాధ్యత ఆయనకి ఇచ్చింది కేంద్ర హైకమాండ్. అయితే వీళ్ళు చాలా వ్యూహాత్మకంగా పద్దెనిమిది మంది చైర్మన్లు, అలాగే ముగ్గురు మంత్రులు, డిప్యూటీ సీఎం అందరూ ఎంఐఎం సపోర్ట్ తీసుకోవడంతో పాటు ఈరోజు అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ కలిసి అజారుద్దీన్ ప్రమాణ స్వీకారాన్ని అడ్డుకోవడానికి సకల విధాల ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నంలో వాళ్ళు విఫలం చెందారు. సాక్షాత్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అజారుద్దీన్ని మంత్రిగా ఎలాగ చేస్తారు, అక్కడ ఉన్న మైనార్టీ ఓట్లు అంటే ఈ నియోజకవర్గంలో లక్షా ముప్పై ఏడు వేల మైనార్టీ ఓట్లు ఉన్న నేపథ్యంలో వాళ్ళని ఆకట్టుకోవడానికే కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్ని మంత్రి ఇవ్వబోతుంది అంటూ ప్రచారం చేశారు. అయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అనుకున్నట్లే అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. భట్టి విక్రమార్క ఏమంటారంటే భారతీయ జనతా పార్టీ ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తుంది. కేవలం రాజస్థాన్లో ఉప ఎన్నిక జరుగుతున్న కరణ్పూర్ అనే ఒక నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరుగుతుంది. ఇరవై రోజులకు ముందు ఎవరైతే అభ్యర్థి ఆ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారో ఆయనకు ఇరవై రోజుల ముందు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీకి రాజస్థాన్లో ఉంది. అలాంటి వాళ్ళు ఇక్కడ అజారుద్దీన్ పోటీలో లేరు.
ప్రమాణ స్వీకారం, ఈ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ప్లేస్ కూడా జూబ్లీహిల్స్ కాదు, వేరే చోట. అలా బీజేపీ ద్వంద్వ ప్రమాణాలు చేస్తూ రాజకీయంగా వ్యాఖ్యలు చేస్తుంది. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి బాధ్యత రాహిత్యంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన ఘాటుగానే కామెంట్ చేశారు. ఒక స్టేజ్లో ఉత్కంఠత నెలకొంది, అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా అనేది. అదంతా ఆ కార్యక్రమం అంతా ఈరోజు సాఫీగా జరిగి అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఇక్కడ మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు, ఉప ఎన్నికల్లో మూడు రాజకీయ పార్టీలు తమ తమ వ్యూహాలతో ఎలాగైనా ఇక్కడ గెలవాలన్న లక్ష్యంతో దూసుకుపోతున్నారు. ఆసక్తికరమైన అంశం ఏంటంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జూబ్లీ హిల్సే లేదు. ఇక్కడ ఏడు డివిజన్లు ఉన్నాయి. అవి ఏంటో మీకు చెప్తా. షేక్పేట్ డివిజన్, ఎర్రగడ్డ, బోరబండ, రహమత్ నగర్, వెంగళరావు నగర్, యూసుఫ్గూడ, సోమాజిగూడ. ఈ ఏడు డివిజన్లలో జూబ్లీహిల్స్ లేదు. అందరూ అనుకున్నట్టు ఈ జూబ్లీ హిల్స్లో విఐపీలు ఉంటారు, ప్రముఖులు ఉంటారు అంటే ఈ ఏడు డివిజన్లు కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎవరు ప్రముఖులు లేరు. సాధారణ ప్రజలు, అలాగే మధ్యతరగతి ప్రజలే ఇక్కడ ఎక్కువగా ఓటర్లు. ఇంకో విధంగా చెప్పుకోవాలంటే మైనార్టీ ఓట్లు వన్ థర్డ్ ఉన్నాయి, సెటిలర్స్ వన్ థర్డ్ ఉన్నారు, ఇంకా మురికివాడల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారు. ఎవరైతే మైనార్టీలు, సెటిలర్లు, మురికివాడల్లో నివసిస్తున్న వాళ్ళే అభ్యర్థి యొక్క గెలుపును డిసైడ్ చేస్తారనేది స్పష్టంగా అవుతుంది. అయితే ఎక్కడ ఓటర్ బయటపడటం లేదు. అన్ని పార్టీలు ప్రచారానికి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఓటర్ కూడా ఓ పాజిటివ్ ఫీలింగే ఇస్తున్నాడు. అందుకే ఓటర్ నాడి అందక మూడు రాజకీయ పార్టీలు కూడా తల పట్టుకుంటున్నాయి. అందుకే కాంగ్రెస్ పార్టీ కూడా హడావుడిగా ఈ మైనార్టీ విషయంలో రెండేళ్ళు కావస్తున్న మైనార్టీ జనాభా తెలంగాణలో ఫిఫ్టీన్ ప్లస్ ఉన్న అంత పెద్ద జనాభా ఉన్న వాళ్ళకి ఒక మినిస్టర్ ఇవ్వకపోవడం అనేది బీఆర్ఎస్ చేస్తున్న ప్రధాన ఆరోపణలు. మేమైతే హోమ్ మినిస్టర్నే ఇచ్చాం, గతంలో రెవెన్యూ శాఖ మంత్రి ఇచ్చాం, కానీ కాంగ్రెస్ పార్టీ ఓట్లయితే మైనార్టీ ఓట్లు కావాలి, వాళ్ళకి మంత్రి పదవి కనీసం మంత్రి పదవి ఇవ్వలేదన్న సి ఆరోపణ సీరియస్గా చేస్తున్న నేపథ్యంలో వాళ్ళ చెక్ పెట్టడానికి రేవంత్ రెడ్డి స్పాట్లో డెసిషన్ తీసుకుని అజారుద్దీన్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. అయితే ప్రధానంగా మూడు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్న నేపథ్యంలో పోటీ అయితే క్లియర్గా మూడు పార్టీల మధ్య ఉంది, ట్రయాంగిల్ ఫైట్. అయితే యాభై ఎనిమిది మంది ఎన్నికల బరిలో ఉన్నారు. ఇందులో నలభై ఎనిమిది మంది నాన్ లోకల్స్, అసలు వాళ్ళకి సంబంధమే లేదు ఈ ప్రాంతంతో. ఎవరైతే ఈ నలభై ఎనిమిది మంది ఉన్నారో ఆ నలభై ఎనిమిది మంది అసలు ఈ ఇక్కడ ఓటర్ కాదు, వాళ్ళు సంబంధం లేని వాళ్ళు. వాళ్ళు నామినేషన్లు వేయడంతో ప్రధాన పార్టీలు ఎవరైతే మూడు పార్టీలు ఉన్నాయో వాళ్ళకి ఇబ్బందిగా, అంటే ఎవరి కొంప ముంచుతారు ఈ స్వతంత్ర అభ్యర్థులు అనేది లోకల్గా డిస్కస్ అవుతుంది. ఇంతమంది ఎక్కువ ఎందుకు ఓటు నామినేషన్లు వేశారంటే ఆ విషయాలు మీకు చెప్తాను నేను. ఈ లాస్ట్ అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక వాగ్దానం చేసింది, ఫార్మా సిటీ ఏర్పాటు చేస్తామని. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం భారీ ఎత్తున ప్రజల దగ్గర నుంచి భూములు లాక్కుంది అనేది ఒక ఆరోపణ. అయితే ఎవరి భూములు ప్రభుత్వం తీసుకుందో అవన్నీ వెనక్కి ఇస్తాం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అని కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేసింది. కానీ అమలు చేయలేదు. అందుకే ఆ ఫార్మా సిటీ భూబాధితులు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నామినేషన్లు వేశారు. అలాగే రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మారింది, దాంతో కొంతమంది రైతులు తమ భూములు కోల్పోతున్నారు. వాళ్ళు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్లు వేశారు. ఉద్యోగానికి సంబంధించి నోటిఫికేషన్లు రావటం లేదు అంటూ నిరుద్యోగ జేఏసీకి చెందిన అభ్యర్థులు కూడా ఇక్కడ నామినేషన్లు వేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే రిటైర్డ్ ఉద్యోగులు తమకు రిటైర్మెంట్ బెనిఫిట్ రావడం లేదంటూ ఏదైతే రిటైర్డ్ ఉద్యోగ సంఘాలు ఉన్నాయో వాళ్ళు కూడా ఇక్కడ నామినేషన్ వేశారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ తమకు అన్యాయం జరుగుతుంది అంటూ మాలా సంఘానికి సంబంధించిన వాళ్ళు కూడా జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేశారు. వీళ్ళంతా నాన్ లోకల్స్. ఈ నాన్ లోకల్లే నలభై ఎనిమిది మంది. వీళ్ళ నామినేషన్లు, వీళ్ళంతా ఎన్నికల బరిలో ఉండటం అంటే ఇక్కడ పోటాపోటీ, నెక్ టు నెక్ ఫైట్ జరుగుతుంది. ప్రతి ఓటు కూడా ముఖ్యం కాదు, అత్యంత ముఖ్యం. అలాంటి నేపథ్యంలో ఇంతమంది ఎన్నికల బరిలో ఉండటం ప్రధాన రాజకీయ పార్టీలకు నిద్ర లేకుండా చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, వాళ్ళిద్దరూ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది కాబట్టి ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్కు బీజేపీ సపోర్ట్ చేస్తుంది అంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. బీజేపీ పార్టీ ఆరోపణ ఏంటంటే మజ్లీస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే, మజ్లీస్ అభ్యర్థికే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎన్నికల్లో నిలబెట్టారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా మజ్లీస్ పార్టీకి ఓటేసినా ఒక్కటే. అలాగే దేశద్రోహి అయిన అజారుద్దీన్ని మంత్రిగా చేసుకోవడం కూడా దారుణమైన విషయం అంటూ కిషన్ రెడ్డి కూడా కామెంట్స్ చేయడం మనం చూసాం. ఒక పక్క బీజేపీ, ఒక పక్క బీఆర్ఎస్, మరోపక్క Congress, ఎక్కడ కూడా ప్రచారంలో తాము ఏ లెవెల్లో అయినా కామెంట్స్ ఒకళ్ళపై ఒకళ్ళు చేసుకుంటున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్న ఓటర్ ఎలా స్పందిస్తారు అనేది ఉత్కంఠగా మారింది.